హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇండియన్ నేవీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఆ నోటిఫికేషన్ గురించి అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇండియన్ నేవీకి చూడండి, ఇక్కడ ఇండియన్ నేవీకి సంబంధించి Indian Navy invites online application from unmarried male, female candidates for Agniveer two two thousand twenty four batch అని చెప్పి నోటిఫికేషన్ అనేది ఇచ్చాడు. ఈ నోటిఫికేషన్ మొత్తం వేకెన్సీస్కి సంబంధించి మొత్తం మూడు వందల ప్లస్ వేకెన్సీస్ అనేది ఉండబోతున్నాయి. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చి టెన్త్ పాస్ అయితే చాలు, ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ క్వాలిఫై ఉండాలి టెన్త్ అయితే. నెక్స్ట్ వచ్చి ఏజ్ వచ్చి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంకా లీవ్ అనేది మీ యొక్క ఫోర్స్కి సంబంధించి మీరు జాయిన్ అయినప్పుడు నేవీలో thirty days every year thirty days holidays అనేది ఉంటుంది. తర్వాత సిక్ లీవ్ అని చిన్న చిన్న లీవ్స్ లీవ్స్ అనేది ఉంటాయి. అసలు అదేం పెద్ద ఏముండదు. నెక్స్ట్ శాలరీకి సంబంధించి ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఎవ్రీ మంత్ థర్టీ థౌజండ్ అనేది మీకు శాలరీ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చి
ఈ థర్టీ థౌజండ్లో కూడా ఒక ట్రిక్ ఉన్నది, అది అది మీకు చెప్తాను క్లారిటీగా. ఫస్ట్ ఇయర్కి సంబంధించి ఫస్ట్ ఇయర్ ఎవ్రీ మంత్ అంటే twelve months every month first first సంవత్సరానికి సంబంధించి ముప్పై వేలు శాలరీ, అందులో ఇరవై ఒక్క వేలు అనేది నీ అకౌంట్కి పడుతుంది. తర్వాత అరవై ముప్పై వేలు తొమ్మిది వేలు అగ్నివీర్ కార్పస్ ఫండ్కి అనేది ఒక థర్టీ పర్సెంట్ అనేది ఆ తొమ్మిది వేలు అనేది వాళ్ళు తీసుకుంటారనమాట. తర్వాత ఆ తొమ్మిది వేలకి ఇంకో తొమ్మిది వేలు గవర్నమెంట్ అనేది యాడ్ చేస్తుంది. అంటే ఎవ్రీ మంత్ పద్దెనిమిది వేలు వాళ్ళు ఎత్తి పెడతా ఉంటారు మీకోసం. నెక్స్ట్ సెకండ్ ఇయర్ పూర్తిగా శాలరీ వచ్చి ముప్పై మూడు వేలు వస్తుంది. దాంట్లో ఇరవై మూడు వేల వంద నీ అకౌంట్కి పడుతుంది. దాంట్లో తొమ్మిది వేల తొమ్మిది వందలు నీ శాలరీ నుంచి కట్ చేస్తారు. వాళ్ళు తొమ్మిది వందలు ఎగా తొమ్మిది వేల తొమ్మిది వందలు ఎగాసి నీ అకౌంట్లోకి యాడ్ చేస్తారనమాట. వాళ్ళు ఈ అగ్నివీర్ కార్పస్ ఫండ్లోకి వెళ్ళేటప్పుడు లాస్ట్లో మీకు ఆ డబ్బులు అంతా ఇస్తారనమాట. నెక్స్ట్ థర్డ్ ఇయర్కి సంబంధించి ముప్పై ఆరు వేల ఐదు వందలు థర్డ్ ఇయర్కి సంబంధించి శాలరీ, అందులో ఇరవై ఐదు వేల ఐదు వందలు నీ అకౌంట్లో పడుతుంది. పదివేల తొమ్మిది వందల యాభై మీ శాలరీలో నుంచి కట్ చేస్తాడు. వాళ్ళు పదివేల తొమ్మిది వందల యాభై అనేది ఎగాసి మీ యొక్క అగ్నివీర్ ఫండ్లో పెడతారు. ఫోర్త్ ఇయర్ నలభై వేలు జీతం వస్తుంది. దాంట్లో ఇరవై ఎనిమిది వేలు నీ అకౌంట్కి పడుతుంది. పన్నెండు వేలు కట్ చేస్తాడు, ఇంకో పన్నెండు వేలు వాళ్ళు ఎగేస్తారు. నువ్వు నీ శాలరీలో మొత్తం కట్ అయ్యి నాలుగు సంవత్సరాలు కట్ అయిందంతా నా ఐదు లక్షల ఇరవై వేలు. తర్వాత వీళ్ళు ఒక ఐదు లక్షల ఇరవై వేలు వేస్తారు. మొత్తం ఒక పది పదిన్నర లేదా పదకొండు లక్షలు మొత్తం మీ అకౌంట్ అనేది లాస్ట్ పోయేటప్పుడు మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ డబ్బులు మీ అకౌంట్కి వేసేస్తారు. ఇందులో ఫంక్షన్ గింక్షన్ దీనికి ఏమి ఫంక్షన్ గింక్షన్ ఏమనేది ఉండదన్నమాట. ఇందులో మీరు ఏదైనా చనిపోతే నలభై ఎనిమిది లక్షలు అనేది వస్తుంది. ఒకవేళ ఇందులో ఏదైనా మీరు ఏదైనా జరిగి అక్కడ ఏదైనా డిసేబిలిటీ అండ్ హ్యాండిక్యాప్డ్ అలాంటిది ఏమైనా అయితే హండ్రెడ్ పర్సెంట్ డిసేబిలిటీ అయితే forty four lakhs, seventy five అయితే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫిఫ్టీన్ ల్యాక్స్ అనేది మీకు అనేది అమౌంట్ అనేది వస్తుంది. సో ఈ అగ్నివీరానికి సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండ్ ఇవ్వకపోవచ్చేమో, మే మేబీ ఇంకా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉండకపోవచ్చేమో. సో నెక్స్ట్ వచ్చి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందంటే ఫస్ట్ వచ్చి examination first stage one exam ఉంటుంది, స్టేజ్ టూ వచ్చి మెడికల్ సారీ ఫిజికల్ ఉంటుంది, స్టేజ్ త్రీ వచ్చి మెడికల్ అనేది ఉంటుంది.
నెక్స్ట్ వచ్చి మీ ట్రైనింగ్ సంబంధించి ట్రైనింగ్ అనేది నవంబర్లో ఉంటుంది నవంబర్లో ఉంటుంది ఐఎన్ఎస్ చిలక ఒడిశాలో ఉంటే ట్రైనింగ్ మీది. నెక్స్ట్ వచ్చి ఎగ్జామినేషన్ యొక్క ప్యాడ్ మార్క్స్ ఏంది, ఎన్ని మార్క్స్ ఉంటుంది, డీటెయిల్స్ అనేది చూద్దాం. ఈ ఎగ్జామినేషన్ సంబంధించి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ అనేది ఉంటుంది. ఎగ్జామ్ అనేది హిందీ ఇంగ్లీష్లో అనేది ఉంటుంది అనమాట. దీని ఎగ్జామ్ లెక్క క్వశ్చన్స్ దేనిలో వస్తాయంటే సైన్స్, మ్యాథమెటిక్స్, జనరల్ సైన్స్కి సంబంధించి అనేది. జనరల్ సైన్స్ అంటే all mix, polity, economy, physics, chemistry అన్నీ ఆల్ మిక్స్డ్ అనమాట. అన్నీ మిక్స్ అయిపోయి వస్తుంది. ఈ ఎగ్జామ్ సంబంధించి థర్టీ మినిట్స్ అయితే ఉంటుంది. ఇందులో నెగిటివ్ కూడా అనేది ఉండదు. నెగిటివ్ సంబంధించి కూడా చూద్దాం. ఈ నెగిటివ్ అనేది జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే నాలుగు మిస్టేక్స్ చేస్తే ఒక రైట్ క్వశ్చన్ అనేది ఎగిరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చి ఐదు వందల యాభై రూపాయలు, ఇంక్లూడింగ్ జిఎస్టీ ఒక పద్దెనిమిది పర్సెంట్ అంటే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు అనేది ఫీజు కట్టాలి. సో నెక్స్ట్ వచ్చి ఫిజికల్కి సంబంధించి చూద్దాం. ఫిజికల్కి సంబంధించి మేల్కి సంబంధించి వన్ పాయింట్ సిక్స్ కేమో ఆరు నిమిషాల ముప్పై సెకండ్లో రన్నింగ్ అనేది క్వాలిఫై కావాలా. నెక్స్ట్ వచ్చి స్క్వాట్స్కి సంబంధించి ట్వంటీ అనేది చేయాలా. పుషప్స్ ఒక ఫిఫ్టీను, నెక్స్ట్ నీ సిటప్స్ ఒక పదహైదు చేయాలా. ఫీమేల్కి సంబంధించి ఎయిట్ మినిట్స్, స్క్వాట్స్ సంబంధించి ఒక పదహైదు చేయాలా, పుషప్స్ ఒక పది, నెక్స్ట్ సిటప్స్ నీ సిటప్స్ ఒక పది అనేది చేయాలి. ఖచ్చితంగా అన్నీ క్వాలిఫై అవ్వాల్సిందే. ఇందులో ఎలాంటి ఇలాంటి దీంట్లో ఎగ్జామ్షన్ ఏమనేది ఉండదన్నమాట. ఫస్ట్ ఎగ్జాము, ఎగ్జామ్ క్వాలిఫై అయితే ఈవెంట్స్, ఈవెంట్స్ క్వాలిఫై అయితే మెడికల్, మెడికల్ క్వాలిఫై అయితే మెరిట్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఆన్లైన్ డేట్ వచ్చి పదమూడో తేదీ, నెల పదమూడో తేదీని స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ క్లోజింగ్ డేట్ వచ్చి ఈ నెల ఇరవై ఏడో తేదీకి అనేది క్లోజ్ అయిపోతుంది. మీ యొక్క అగ్నివీర్కి సంబంధించి ఈ నేనే పెడతాను లేండి, లింక్ అవసరం లేదు. సో ఇది దీనికి సంబంధించి యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇంకెంతకు మించి ఇంకేం లేదు, ఇంక చెప్పుకుంటా ఇంకా అలా వీడియో పెరుగుతుంది తప్ప ఇంకేం ఉండదు మ్యాటర్ దీంట్లో. చూడండి, ఈ నెల ఇరవై ఏడో తేదీకి లాస్ట్ డేట్ అయితే online date last date. Thank you, జై హింద్.